ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృషభ రాశి వారి గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. శ్రద్ధావంతులైన భక్తులారా, మన రాశి చక్రంలో మకుటంగా ప్రకాశించే వృషభ రాశి వారి జీవితం ఈ 3 రోజులలో అనగా జూన్ 17, 18, 19 అమూల్యమైన అనుభవాలను, శక్తివంతమైన మార్పులను, గంభీరమైన ఆధ్యాత్మిక సంకేతాలను తీసుకురానుంది. ఈ సమయంలో మీరు పొందబోయే అనుభవాలు జీవితాన్నే మార్చేస్తాయి. శుక్రుడు మీకు పాలకుడుగా ఉండడం వలన ప్రేమ, కళ, ఐశ్వర్యం, సంపద వంటి శుభ ఫలితాలకు ఇది ఒక మంచి బీజము. కానీ ఆ శక్తి పూర్తిగా సాకారం కావాలంటే మానసిక స్వచ్ఛత, ఆత్మచింతన, భక్తి మార్గం అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో మీకు ఎదురయ్యే ప్రతి పరిణామము కూడా పరమాత్మ యొక్క సంకేతము అనుగ్రహించాలి. గ్రహ చలనాల ప్రభావ విషయానికి వస్తే ఈరోజు చంద్రుడు మీ రాశిలోకి సంచరిస్తూ ఉన్నాడు. ఇది కర్మస్థానము, అంటే మన పని, సామర్థ్యము, పరాక్రమమును గురించి తెలియజేస్తుంది. భవిష్యత్తు కోసము తీసుకునే నిర్ణయాలకు ఇది మంచి సమయముగా చెప్పవచ్చు. ఈ సమయములో హనుమాన్ చాలీసా పారాయణము చేస్తే మనము అనుకునే పని నెరవేరుతుంది. మేషరాశిలో చంద్రుడు ఉన్న కారణముగా అధిక శ్రమ కానీ చక్కట ఫలితాల సంకేతముగా సూచిస్తుంది. ఆఫీసులో మీ సూచనలతో ఇతరులు ప్రభావితం అవుతారు. ఖర్చులు పెరుగుతాయి, కానీ వినియోగములో దైవబలం ఉంటుంది. జూన్ 18వ తేదీ శాంతి శుద్ధి, హృదయ మార్గదర్శనం అయ్యే రోజుగా భావించాలి. ఈరోజు చంద్రుడు వృషభ రాశిలో ప్రవేశించబోతున్నాడు. ఇది చాలా శుభ సంకేతం. ఈరోజు ముఖ్యముగా భగవద్గీత పఠనము లేదా విష్ణు సహస్రనామ పారాయణము చేయవచ్చు. హృదయములో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. గత పాపాల క్షమాపణ కోసం మంచిదైన సమయముగా చెప్పవచ్చు. ప్రేమ సంబంధాలు పునర్నిర్మించడానికి ఇది ఒక గొప్ప సమయముగా భావించాలి. ఆర్థిక విషయాలలో చిటికెడు నష్టాలు ఉన్నా దీర్ఘకాల ప్రయోజనాలు కలుగుతాయి. జూన్ 19వ తేదీ విషయానికి వస్తే ఈరోజు మీ రాశిలో చంద్రుడు స్వగృహములో వర్ధిల్లుతున్నాడు. ఇది ఆత్మనిబద్ధత, జ్ఞానానుభూతి, శక్తివంతమైన ఆలోచనలు తీసుకురాగలదు. ఈరోజు మీకు అద్భుతమైన ఆత్మబలం కలుగుతుంది. లక్ష్మీదేవిని పూజించే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. శుక్రుడు మిథునములో ఉండటం వలన కమ్యూనికేషన్, కళా ప్రదర్శనలో విజయం సాధిస్తారు.
ఈరోజు ఆధ్యాత్మిక జ్ఞానానికి అత్యుత్తమమైన రోజుగా భావించాలి. శుక్రుడు వృషభ రాశి యొక్క స్వరాశి పాలకుడు. ఈరోజు శుక్రుడు మిథున రాశిలో గమనిస్తున్నాడు. ఇది వృషభ రాశి వారికి ధనప్రాప్తి, మానసిక శాంతి, ప్రేమ సంబంధాలలో సౌభాగ్యమును తీసుకురాగల సమయముగా భావించాలి. కళా సంబంధిత రంగాల్లో ఉన్నవారు సంగీతం, నటన, డిజైన్ ఈ రోజుల్లో కొత్త ఆహ్వానాలు వస్తాయి. ఆధ్యాత్మిక విషయానికి వస్తే శుక్రుడు అనుగ్రహానికి అనుగుణంగా శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించడం చాలా ఉత్తమమైనదిగా భావించాలి. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే గడిచిన వారాలలో వచ్చిన దూరాలు కలుగుతాయి. ఒకరికొకరు సమ్మోహనముగా మలుచుకునే శక్తి పెరుగుతుంది. వివాహ సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త సంబంధాలు రాకపోతే ఈ 3 రోజులు కొత్త పరిచయాల అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపార రంగాలలో అభివృద్ధి ప్రణాళికలు ప్రారంభించండి. మేనేజ్మెంట్, మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారు కొత్త ఆలోచనలు పెట్టగలరు. జూన్ 18వ తేదీ విషయానికి వస్తే చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వాణిజ్య ఒప్పందాలపై సంతకము చేసే ముందు సీనియర్ల సలహా తీసుకోవలసి ఉంటుంది. జూన్ 19వ తేదీ విషయానికి వస్తే పరిశ్రమలకు సంబంధించి విజయదాయక క్షణముగా భావించాలి. బిజినెస్లో పెట్టుబడి పెడితే వృద్ధి చక్కగా ఉంటుంది. కుటుంబ సంబంధాలు, మానవీయత, ప్రేమ ఈ 3 రోజులలో కలిసిమెలిసి ఉండటం వలన మిమ్మల్ని ఆంతర్యంగా దృఢముగా చేస్తుంది. తల్లిదండ్రులతో గడిపే సమయం శుభ పరిణామాలను తీసుకురాగలదు. పిల్లల చదువులకు సంబంధించి అనుకూలమైన నిర్ణయాలు ఉంటాయి. గృహములో మాతృదేవత puja ఆనందకర వాతావరణాన్ని అందిస్తుంది. మాతృభక్తి మహత్తర సాధన. అమ్మ ఆశీర్వాదము లేని వృద్ధి ఖాళీ కుంజము లాంటిది. ఈ రోజుల్లో అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ పఠనం ఎంతో ఫలప్రదం అవుతుంది. వృషభ రాశిలో ఉన్నవారు ప్రేమలో మక్కువ కలిగేవారుగా ఉంటారు. ఈ రోజుల్లో సంబంధాలు మలినమైతే అవి మళ్ళీ పరస్పర అర్థముతో నిండి నూతన బంధాలుగా మారుతాయి. హృదయంలో స్థాపిస్తే మీరు అనుభవించబోయే మార్పులు ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, వ్యక్తిగతముగా చాలా గంభీరంగా నిలుస్తాయి. ఇది ఓ మానసిక ప్రక్షాళన సమయంలో మారుతుంది. గతములో జరిగిన తప్పులను సరిదిద్దుకునే సమయముగా భావించండి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని జ్ఞాపకంగా ఉంచుకోండి. శక్తులు వెలుపల కాదు, మన లోపలే ఉంటాయి. మనము గ్రహించినంత మాత్రాన అవి వెలిగిపోతాయి. ధర్మమే నా స్వరూపము. నీవు నీ మనస్సు ఆ స్థిరత్వానికి అప్పగిస్తే నేను నీలోనే జీవిస్తాను. ఈ 3 రోజుల ఫలితాన్ని పొందాలంటే మనం కేవలం జ్యోతిష్య శాస్త్రాన్ని వినడం కాదు, ఆచరించడము చాలా ముఖ్యంగా ఉంటుంది. ప్రతిరోజు ఒక మంచి పని చేయండి. అది దేవునికి సమర్పణ చేయండి. ఒక్కరోజు తక్కువగా మాట్లాడి ఎక్కువగా వినండి. అంతరాత్మ మీతో మాట్లాడుతుంది. మిమ్మల్ని అవమానించిన వారిని ఓసారి మనసులో మన్నించండి. ఆ క్షణమే మీరు లోపల బలవంతులవుతారు. అన్నదానము చేయండి. చిన్నదైనా పుణ్యపు విత్తనముగా మారుతుంది.
జీవితము అనేది మానవతా మంత్రాల శ్రేణి. దానిని ధ్వనింపజేసే శక్తి మీ అభ్యాసములో ఉంటుంది. ఇది కేవలం జ్యోతిష్య జాతకము కాదు, ఇది మీ ఆత్మయాత్ర కోసం రూపొందించిన ఆధ్యాత్మిక ప్రేరణ గీతం. మీరు ఈ 3 రోజుల్లో చింతన చేసుకున్న ఒక శుభ ఆలోచన, ఒక మృదువైన పదం, ఒక క్షమాభావం కూడా మీ జన్మను మార్చగల శక్తిగా మార్చవచ్చు. ఈ 3 రోజులు మీకు కేవలం జ్యోతిష సూచనలే మాత్రమే కాదు, ఇవి ఆధ్యాత్మిక అవగాహనకు తెరుస్తున్న ద్వారాలు. గతం పాఠాల నిలయం. మీరు చేసిన ప్రతి ప్రయత్నం, ప్రతి తప్పు కూడా ఒక విద్యగా మారింది. మీరు ఎదిగిన మార్గం ఎప్పటికీ మీ స్వంతం అవుతుంది. వర్తమానం దైవానికి దగ్గరయ్యే సమయముగా భావించాలి. మీ ఆత్మనిషిద్ధం నుంచి దివ్యగలంగా మారే క్షణముగా భావించాలి. భవిష్యత్తు మీ మౌనం వల్లే ఉన్నత నిర్ణయాలు తీసుకోగలరు. ఈ ముగింపు మీ ముందు ఉన్న గొప్ప ప్రారంభానికి పునాది అవుతుంది. వృషభ రాశి చిహ్నముగా నిలిచే ధైర్యం, స్థిరత్వం, శ్రమాపర్వతం ఇవన్నీ కేవలం రాశి గుణాలు కాదు, ఇవి మనశ్శాస్త్రపు ధర్మస్తంభాలు. మీరు ఈ ముగింపుతో తెలుసుకోవలసినది, రాశి నక్షత్రాలు మారవచ్చు, కానీ మీ మానవతా తత్వం అది శాశ్వతం. ఈ 3 రోజులు మీలో ఉన్న మానవతను వెలిగించే దీపారాధనగా ఉండాలి. సత్యం మీ జీవితంలో ప్రతిదీ నిజాయితీతో జరగాలి. అది మీ అంతరాత్మకే పుష్కలంగా కనిపిస్తుంది. శాంతి ప్రతి ఉదయం మౌనంతో మొదలై మానవతతో ముగిసినప్పుడే శాంతి అనుభవించగలరు. సేవా భావన మీ జీవితంలో సేవే దేవుడితో మమేకమయ్యే మార్గంగా భావించాలి. భక్తి ఇది కేవలం దేవుడిని పూజించడంలోనే కాదు, ప్రతి జీవిలో దైవాన్ని దర్శించడంలోనూ ఉంటుంది. ఈ పునీతమైన జీవన ధోరణి మీకు ఈ ముగింపు భాగములో ఎల్లప్పుడూ గుర్తుండిపోయే సందేశంగా ఉండాలి. మీ శరీరం దృఢంగా ఉండొచ్చు, కానీ మీ మనస్సు సంకల్ప శక్తితో నిండాలి. మీరు నమ్మకంగా మాట్లాడవచ్చు, కానీ మీ పదాలలో దయ ఉండాలి. మీరు సంపదను కూడగట్టవచ్చు, కానీ ఆ సంపద పంచుకునే హృదయం కలిగి ఉండాలి. ఈ ముగింపులో మీరు తెలుసుకోవలసినది, మీ శక్తి కేవలం గ్రహాల దయపై ఆధారపడదు. అది మీ ప్రవర్తన, సంకల్పం, ధర్మబద్ధతపై ఆధారపడి ఉంటుంది. తస్మాత్ యోగి భవార్జున అంటే ఎప్పుడూ యోగిలో ఉండి జీవించు అర్జున. ఈ ముగింపు భాగము ద్వారా చెప్పదలుచుకున్నది, ఈ వీడియోలో మీరు వినిన ప్రతి పదం, మీరు చూసిన ప్రతి శకం ఒక వేద పఠనంలా ఉండాలని మీరు మదిలో నిలుపుకోవాలి. ఈ ముగింపుతో మీరు ఓ శాంతియుత, సుస్థిరమైన, ప్రేమతో నిండిన జీవితం వైపు ముందడుగు వేయగలరని ఆశిస్తున్నాం. మీ జీవితం అర్థవంతంగా మారాలని, మీ ఆత్మజ్ఞానంలో మెరిసిపోవాలని, మీ కుటుంబం సంపూర్ణముగా ఆనందంగా ఉండాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధముగా మన ఛానల్ను మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.